Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
మనందరిలో ఆత్మ ఉన్నది. నీ ఆత్మ ఎక్కడుందో నీకే తెలియదుగా, అసలు నీవెవరివి అని ప్రశ్న వేసుకో అన్నారు. కోహం నేనెవడిని, అప్పుడు దానికోసం వెతికితే నీవెవడవో తెలుస్తుంది, ఇవాళ కాకపోతే రేపైనా. ఏమీ పట్టించుకోకుండా హాయిగా వేళకింత అన్నం తింటూ పడుకుంటూ టీవీలు చూసుకుంటూ ఆడుకుంటూ కాలక్షేపం చేస్తే ఆత్మాన్వేషణ రాదు. ఆత్మ కోసం తెగ తిరగాలి, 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 దానికోసం కృషి చెయ్యాలి. ఆత్మాన్వేషణ చెయ్యడమే ఆ ఆత్మే సీత. సీతని వెతకడం అంటే ఆత్మని వెతకడం అని. జీవాత్మని పరిశీలించడానికి పరమాత్మని పట్టుకోవాలి. ఆ పట్టుకోవాలంటే ఈ హనుమంతుడు అనేవాడు ఏం చేశాడనమాట, ఒకటి పెద్దల మార్గంలో నడుచుకున్నాడు, ఆత్మాన్వేషణకి బయలుదేరాడు. ఆత్మ నీలో లేదా? ఉందిగా, మరి బయట ఎక్కడో వెతకడం ఏమిటి అంటే నీ ఆత్మ ఎక్కడుందో నువ్వు మర్చిపోయావు. అది ఆత్మజ్ఞానాన్ని కోల్పోయాం మనం. ఎందుకు కోల్పోయాం? రావణుడు ఎత్తుకుపోయాడు గనక. రావణుడంటే ఎవడు? భయంకరమైన కామం, కోరికలు మనలో ఉండి మనలో ఉన్న జ్ఞానాన్ని నశింపజేసాయి. కోరికలు ఎక్కువైపోయాయి. పొద్దు నుంచి సాయంకాలం దాకా ఒకడికేమో ఉద్యోగం, ఒకడికేమో పెళ్ళి, వాడికి కొంప, వాడి గోడు, ఎన్ని చెయ్యండి ఏదో ఒక కోరిక ఉంటూనే ఉంటుంది. ఈ భయంకరమైన కోరికల వెంటబడి, ఇది కాకుండా ఇంకా శారీరక వ్యామోహాల్లో పడి ఈ కామం అనేటటువంటి ఒకానొక శత్రువు చేత పీడింపబడిన కారణం చేత ప్రతి వ్యక్తి జీవితంలో ఆత్మజ్ఞానాన్ని కోల్పోతున్నాడు, తానెవరో తెలుసుకోలేకపోతున్నాడు. రావణుని చేత అపహరింపబడిన సీత అనగా ఆత్మజ్ఞానాన్ని కామము చేత కోల్పోయినవాడు. కామము చేత ఆత్మజ్ఞానం కోల్పోతే మళ్ళీ ఆత్మని పొందాలి. పొందాలంటే గురువుల మార్గంలో వెళ్ళాలి. వెళ్ళాలంటే ముందు నీ దగ్గర కొన్ని లక్షణాలు ఉండాలి. శత్రుకర్శనః, శత్రువుల్ని జయించాలి. శత్రువుల్ని జయించాలనుకున్నవాడు మాత్రమే కామమును జయించి ఆత్మని పట్టుకోగలుగుతాడు. తన ఆత్మ అంటే ఏమిటో, తన తత్వం అంటే ఏమిటో తెలుసుకోగలుగుతాడు, ఆత్మజ్ఞానం పొందగలుగుతాడు. శత్రువుల్ని జయించడం అంటే పూర్తిగా జయించం. అందుకే కృషింప చేయుట కరిశనః అన్నారు ఇక్కడ. శత్రువుని చంపలేం, కానీ జయించవచ్చు, అదుపులో పెట్టచ్చు. పూర్తిగా శత్రువులు ఎప్పుడు ఈ లోకంలో పోరండోయ్ మనకి, ఒకడు కాదు ఇంకోడు వస్తాడు. నీ మనస్సు బాగులేనంత వరకు ఎవడో ఒక శత్రువు పుడుతూనే ఉంటాడు. అందుకే నాయనా ఇల్లు మారడం కాదురా, ముందు నీ మనస్సు మారాలి అని. ఒక ఆవిడ నాకు చాలా కాలం క్రితం దూరదర్శన్లో ధర్మ సందేహాలు చెబుతున్నప్పుడు రెండు వేల ఐదులో, అయ్యా మేము ఏ ఇంటికి వెడితే అక్కడ శత్రువులు తయారవుతున్నారండి, దరిద్రులండి, ఈ లోకం అంతా పాడైపోయిందండి. ఆవిడేమో కూకటపల్లిలో ఉంటే అక్కడ గొడవ అయిందిట. అక్కడ నుంచి ఇల్లు అమ్ముకుని బిహెచ్ఈఎల్ కడితే అక్కడ గొడవ అయిందిట. బిహెచ్ఈఎల్ నుంచేమో మళ్ళీ ఉప్పల్లో వస్తే ఉప్పల్లోనూ తెప్పలు తప్పలేదట. ఈ ఉప్పల్లో తెప్పలు తప్పించుకొని ఇంకో దిల్సుఖ్ నగర్ కడితే అక్కడ దిల్లుకు సుఖంగా లేదుట. ఎక్కడికెడితే అక్కడ మాకు తగాదా వచ్చేస్తుందండి, ఈ జనాలందరూ చచ్చిపోవడానికి మంత్రం చెప్పండి అంది.
మొత్తం ప్రపంచ ప్రళయం వచ్చి నాశనం అయిపోతే తప్ప నీకు శత్రువులు పోరమ్మా అన్నాను. ఎందుకని? నీ మనస్సు మారాలి. అది మారనంత వరకు నీకు ఎప్పటికీ శత్రువులు ఉంటూ ఉంటూనే ఉంటారు. ఎవడూ లేకుండా ఎలా ఉంటాడు ఈ సృష్టిలో? మనం అందరినీ క్షమించగలగాలి. మనం మాట్లాడితే అవతల వాడు ఆకర్షితుడై స్నేహితుడవ్వాలి. ప్రియవాక్య ప్రదానేన సర్వే తుష్యంతి జంతవః తస్మాత్ తథైవ కర్తవ్యం వచనే కాదరిద్రత. ప్రేమగా మాట్లాడితే కుక్కలు కూడా మనకి వశం అయిపోతాయి, జంతువులు కూడా వశమవుతాయి. కాబట్టి ఎవడైనా ప్రేమగానే మాట్లాడాలి. ప్రేమగా మాట్లాడకుండా చీ అంటే అంత దూరం అయిపోతారు కొంతకాలానికి. నీలో ఉంది లోపం తప్ప ఎటు ఎదుటివాడిలో లేదు, సృష్టిలో లేదు లోపం, నీ దృష్టిలో ఉంది. ఆ దృష్టి మారిందా సృష్టి అంతా మనకి వశం అయిపోతుంది. శత్రువులను జయించడం అంటే అదుపులో పెట్టడం అని అర్థం అన్నమాట. ఈ శత్రువులు ఏం శత్రువులు? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలని ఆరు శత్రువులు ఉన్నాయి మనలో. అందులో ఎప్పటికీ నాశనం కానిది మొదటిది కామం. ఎన్ని కోరికలు మానవుడికి, ఆ కోరిక తీరితే ఈ కోరిక, ఈ కోరిక తీరితే ఆ కోరిక, అలా వస్తూనే ఉంటాయి. ఈ కోరికలు తీరనంత వరకు మానవుడికి అశాంతి అనేది అలా ఉంటూనే ఉంటుంది. మొదట్లో కారు లేకపోతే కారు, కారు వచ్చిన తర్వాత వాల్వో బస్సే కొనేసి ఇంట్లో పెట్టుకుని మన కుటుంబం అంతా వెళ్ళాలనిపిస్తుంది. మళ్ళీ బస్సు వచ్చాక ఈ బస్సు మెయింటెనెన్స్కి పెట్రోల్ బంకు, పెట్రోల్ బంక్ వచ్చిందంటే మళ్ళీ దానికోసం బ్యాంకు డిపాజిట్లు, ఇవన్నీ ఉండాలంటే పెద్ద లంకంత ఇల్లు కావాలి. గుంటూరు గుంటూరు అంతా వెస్ట్ గుంటూరు అంతా రాసి ఇచ్చేయాలని కోరిక. ఈ వెస్ట్ ఇచ్చాక ఇంకా రుష్టు పెరిగిపోతుంది, ఇంకా బెస్ట్ ఏమిటని చూస్తాడు. తెలుగుదేశం అంతా మొత్తం ఆక్రమించేయాలి. ఏపీ అయిపోయాక ఏం చేస్తాడు వాడు? ఆ భారతదేశం, భారతదేశం అయ్యాక ప్రపంచం, ప్రపంచం అంతా వచ్చాక ఆకాశం, ఆకాశం అయ్యాక పాతాళం. ఈ అయినా వాడికి సుఖం ఉండదు. కాబట్టి ముందు కోరికలను అదుపులో పెట్టాలి. కామం వల్ల క్రోధం వస్తుంది. కామాత్ క్రోధ అభిజాయతే. ఎంత బాగా తేలిగ్గా చెప్పాడండి భగవద్గీతలో. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఒక వ్యక్తి ఏదైనా వస్తువుని పదే పదే చూస్తే ఆ వస్తువు మీద వీడికి స్నేహం ఏర్పడుతుంది. స్నేహం ఏర్పడింది. ఉదాహరణకే చూద్దాం, రోజు వచ్చి ఆ కుర్చీలో కూర్చున్నారు అనుకుందాం. కూర్చో కూర్చోక ఈ కుర్చీతో స్నేహం వస్తుంది. అప్పుడు మర్నాడు మనం వచ్చాక ఆ కుర్చీలో ఎవడన్నా కూర్చుంటే ఇది నా కుర్చీ అంటాడు వీడు, ఏదో వీడు తెచ్చుకున్నట్టు ఎక్కడి నుంచో. అంటే ఈ కుర్చీ మీద వ్యామోహం ఏర్పడింది. ఈ సంఘం వల్ల ఏమవుతుందన్నమాట? స్నేహం. దానివల్ల ఏమవుతుంది? అది కోరిక. ఈ కోరిక తీర్చుకోవాలి, కుర్చీని పట్టుకుపోవాలనిపిస్తుంది. నాకు తెలియక మా చిన్నప్పుడు టేక్ your seat అనేది మా టీచర్ గారు. నా కుర్చీ నేను ఇంటికి తెచ్చేసుకున్నాను.
టేక్ your seat అన్నారు కదా అని. అంటే కూర్చోమని కాదు, పాపం పట్టుకుపోవడం అని. ఎవడికి వాడికి కొంతకాలం పోయాక కుర్చీ అంటే చిన్నదనుకోండి, పట్టుకుపోయినా కొంపమలు కదా. కానీ అవతల వాడి కారును చూసి ఈ కారు కొనుక్కోవాలి, ఈ కారు పట్టుకుపోవాలనిపిస్తుంది. ఏదో డబ్బు ఉంటే ఒక కారు కొంటాం, ఎన్ని కొంటాం ఇలాగా, దీనికి అంతం ఉండద్దా? ఎన్నాళ్ళు చూడండి ఒక్కొక్కళ్ళు ఎన్ని కార్లు కొనిచ్చినా, ఎన్ని సినిమాలకు పంపించినా నాకేం చేసావు అంటారు చివరికి వచ్చేసరికి. అంటే ఏంటనమాట, ఆ కోరికలకు అంతం లేదు, తీరడం ఉండదు, అశాంతి, అదే భయంకరమైనది. ఈ కోరిక తీరితే ఇంకో కోరిక, ఇంకో కోరిక తీరితే ఇంకోటి, అలా పుడుతూనే ఉంటాయి. అందువల్ల ఏమన్నారు, సంగాత్ సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధ అభిజాయతే. కోరిక తీరకపోతే ఛీ నాకు ఈ కుర్చీ కొనలేదు, లేకపోతే ఇంకొక మిర్చి కొనలేదు, నాకు మైసూరు బజ్జీ కొనలేదు, బుజ్జీ కొనలేదు, ఇంకోటి కొనలేదని ఆ కోరిక తీరకపోవడం క్రోధంగా పరిణమిస్తోంది. నీ కామమే క్రోధము. క్రోధం వల్ల ఏమవుతుంది, ఒళ్ళంతా పటపట కొరికేసి ఏం చేస్తున్నాడో తెలియదు. అప్పుడు కొట్టేసుకోవడం, తిట్టేసుకోవడం, పిచ్చి పిచ్చి వచ్చేస్తుంది. సమ్మోహ ఎంత అత్యద్భుతంగా భగవద్గీతలో చెప్పాడండి. క్రోధాద్భవతి సమ్మోహ, ఒళ్ళు తెలియదు అంటే తానెవడో మర్చిపోతాడు, పశువు అయిపోతాడు. అందుకే ఏమంటాడు ప్రతివాడు, ఇదిగో కోపం వచ్చిందంటే నేను మనిషిని కాదు అంటాడు. కోపం వస్తే మనిషి కాదని ఒప్పుకుంటున్నాడు అనమాట. క్రోధం వల్ల సమ్మోహం, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, క్రమంగా ఈ సమ్మోహం పెరగ్గా పెరగ్గా ఒళ్ళు మర్చిపోవడం వల్ల జ్ఞాపక శక్తి నశిస్తుంది. అదే పిచ్చితనానికి మూల కారణం అవుతుంది. సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ అంటే జ్ఞాపక శక్తి పోవటం వల్ల బుద్ధినాశ, బుద్ధి నశిస్తుంది. బుద్ధినాశాత్ ప్రణశ్యతి, బుద్ధి నశిస్తే సర్వనాశనం అయిపోతాడు. నశ్యతి అంటే నశిస్తాడు, ప్రణశ్యతి సర్వనాశనం అయిపోతాడు. అందువల్ల అనుక్షణం వీటిని జయించాలి. ఈ కామం వల్ల క్రోధం, క్రోధం వల్ల మోహం, లోభం, మదం, మాత్సర్యం ఒకదాన్నోటి అంటిపెట్టుకుని ఉంటాయి. వీటిని మనం పూర్తిగా జయించకపోయినా అదుపులో పెట్టాలి. ఎప్పుడన్నా మనకి కామం కోరిక వస్తోంది, జాగ్రత్తగా అదుపులో పెట్టాలి. కోపం వస్తోంది, వెంటనే కంట్రోల్ అయిపోవాలి. కోపం వచ్చినప్పుడు ఇక మీద మీరు ఏం చేస్తారో తెలుసా? మూడు సార్లు రామ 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 అనండి. ఇంకా కోపం ఎక్కువైపోయింది అనుకోండి, తిట్టకండి, ఒరే దుర్మార్గుడా నువ్వు చచ్చిపోరా అనకుండా, ఒరే నీకు పది కొంపలు వచ్చుగాక, నీకు బంగారపు కొంప వచ్చుగాక అని తిట్టండి. ఇంకా ఇష్టం వచ్చినట్టు బంగారం దానా అని తిట్టండి, దిక్కుమాలిన దానా అని తిట్టద్దు అనేవారు మా నాన్నగారు. హరిదానా అనండి, శ్రీ మహావిష్ణువు దానా అనండి. భార్యాభర్తలిద్దరికీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి తెగ తెక్క రేగిపోయినప్పుడు వసే దిక్కుమాలిన దానా అని వీడు గాని, దౌర్భాగ్యుడా అని ఆవిడ గాని తిట్టుకోకుండా హరి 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 అనండి, శివ శివ అనండి, రామ రామ అనండి. అనగా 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 మీకే మార్పు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మీకే తెలియకుండా ఇప్పుడు నవ్వు వచ్చిందే అలా నవ్వు వస్తుందో తిట్టుకునేటప్పుడు అనమాట. అప్పుడు అలా తిట్టుకోవాలి అందుకని అనమాట. అలాగే కొంప కూలిపోవాలని తిట్టకండి, నీకు పది కొంపలు వచ్చుగాక అనండి.
అప్పుడు దానివల్ల నాలికకి కూడా పవిత్రత వస్తుంది. ఎవడి మీద మన కోపం వస్తే నువ్వు నూరేళ్లు బతుకు, నీ నోట్లో పంచదార పోయ్యానండి. మా చిన్నప్పుడు ముసలాళ్ళు అలాగే తిట్టేవారు. ఎవరి మీద కోపం వస్తే నీ నోట్లో పంచదార పోయ్యా, ఇంకా కోపం ఎక్కువైపోతే నీ పెళ్ళాం మొగుడా అని తిట్టేది. ఎవరి పెళ్ళానికి వాడు మొగుడు కాకపోతే పక్కవాడు మొగుడు అవుతాడా? ఎంత అందంగా తిట్టింది ఆవిడ చూడండి. ఇది తిట్టంటే. ఇలాంటి తిట్ల వల్ల నిరంతరం మనకి లాభం వస్తుంది తప్ప నష్టం రాదు. అందువల్ల వాక్శుద్ధి పెరుగుతుంది.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.